Audio Jungle.
Medchal జిల్లా ghatkesar municipal పరిధిలోని ఏర్పాటు చేసిన వి మాట్రిక్స్ ఎలక్ట్రికల్ ద్విచక్ర వాహన షోరూంని ప్రారంభించారు మేడ్చల్ నియోజకవర్గ ఇంచార్జ్ తోటకూర వజ్రెష్ యాదవ్, ghatkesar మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ghatkesar అధ్యక్షుడు ఎం ముత్యాల యాదవ్. ఈ సందర్భంగా మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్ విద్యుత్ శ్రేణి వాహనాలు పూర్తి పర్యావరణ హితమైనవని, కర్బన ఉద్గారాలు అస్సలు ఉండవు. వీటిని వినియోగించడం వల్ల వాయు కాలుష్యాన్ని తగ్గించవచ్చు. తద్వారా పర్యావరణ సమతుల్యాన్ని కాపాడిన వారం అవుతాం. రన్నింగ్ కాస్ట్ తక్కువ. సాంప్రదాయ ఇంధన వాహనాలతో పోల్చితే ఎలక్ట్రికల్ వాహనాల ఆపరేటింగ్ కాస్ట్ చాలా తక్కువ. ఈవీల ఛార్జింగ్ అనేది పెట్రోల్, డీజిల్ కన్నా చాలా తక్కువ ధరకే లభ్యమవుతుంది. అలాగే ఈవీలకు చాలా తక్కువ మెయింటెనెన్స్ అవసరమవుతుందని, మన దేశంలో ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోళ్లపై పలు సబ్సిడీలను అందిస్తుంది, పలు రకాల ఇన్సెంటివ్స్ ఇస్తుంది. అలాగే జీఎస్టీ రేట్లు, ఇన్కమ్ ట్యాక్స్ ప్రయోజనాలను అందిస్తుంది. పెట్రోల్, డీజిల్పై ఆధారపడకుండా మన దేశంలో ఆయిల్ ను వేరే దేశాల నుంచి ఉత్పత్తి చేసుకోవాల్సి ఉంటుంది. అది చాలా ఖర్చుతో కూడుకున్నది. దీంతో విద్యుత్ వాహనాలు బాగా మార్కెట్లోకి వస్తే ఇంధన దిగుమతి తగ్గి ప్రభుత్వంపై భారం తక్కువవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, ఉపాధ్యక్షుడు నాగరాజు, మాజీ సర్పంచులు వెంకటేష్ ముదిరాజ్, రామలింగేశ్వర గౌడ్, మాజీ కౌన్సిలర్ మల్లేష్, డీసీసీ కార్యదర్శి ఆంజనేయులు, యూత్ అధ్యక్షులు బొక్కా సంజీవ్, మాజీ వార్డు సభ్యులు వెంకటనారాయణ, రహీం, నాయకులు కాయం గంగ.
వదినే.
బండి వరకు కూడా పట్టుకో, కింద వరకు కూడా.